మీరు చూస్తున్న మిర్చి రకం వచ్చేసి 341 మిర్చి అండి. కొత్తవి ప్రకాశం వైపు కొత్త మిర్చి 341 రైన్ టచ్ అంటే తుఫాను ప్రభావం సూపని మిర్చి. చూడండి, మీకు దగ్గరగా రైతు సోదరులకు తెలియాలని చెప్పేసి దగ్గరగా వీడియో తీసి ఆ మిర్చి రకం మీద క్వాలిటీ పరంగా మచ్చ ఉండటం, ఆ క్వాలిటీ ఎలాగుందో, ఇట్లా ఉంటే ఈ ధర పలుకుతుంది మార్కెట్లో అని తెలియజేయడం కోసమే కొన్ని మిర్చి రకాలు వీడియో తీసి రైతు సోదరులకు తెలియాలని చెప్పేసి వీడియో తీశాను. ఈ టైప్లో ఉంటే ధర చూసుకుంటే 341 15,500 జరిగిందండి. అదే మచ్చ లేకుండా క్వాలిటీ పరంగా చూసుకుంటే.